Good morning students. ఈరోజు మీకు చిత్రమైన జీవులు డయాటమ్స్ గురించి చెప్తాను. మీరు ఎన్నో జంతువులు చూసే ఉంటారు, కానీ ఈరోజు ఒక ప్రత్యేకమైన జంతువులు డయాటమ్స్ గురించి తెలుసుకుందాం. ఇవి ప్రొటిస్టా రాజ్యానికి చెందినటువంటి జీవులు. ఇవి ఉప్పు నీటిలోను మంచినీటిలోనూ కూడా నివసిస్తాయి. అయితే మంచినీటి గుంటల్లోనూ బురద నీటిలో కూడా మనకి ఉపరితలం మీద పసుపు పచ్చని తెట్టులాగా ఇవి ఏర్పడతాయి. ఇవి సముద్ర వృక్ష ప్లవకాలలో ముఖ్య భాగంగా ఉంటాయి. తడి నేల ఉపరితలం మీద మనకు కనిపిస్తాయి. ఇవి రకరకాల ఆకారాల్లో పరిమాణాల్లో ఉంటాయి. ఇవి పొడవు ఆకారంలో, సూది ఆకారంలో, అండాకారంలో, త్రిభుజాకారంలో ఉంటాయి. వీటి శరీరంలో సెల్యులోజ్తో నిర్మితమైనటువంటి కణకుడ్యం ఒకటి ఉంటుంది. ఇది రకరకాల డిజైన్లతో ఉంటుంది. గాజు వంటి సిలికాతో ఏర్పడినటువంటి కణం మీద కర్పరం ఏర్పడుతుంది. ఇది సబ్బుపెట్టు ఆకారంలో రెండు భాగాలుగా ఉంటుంది. వీటి జీవద్రవ్యంలో పత్రహరితం కలిగి ఉండి కిరణ్యం సంయోగక్రియకి ఇవి ఉపయోగపడతాయి. సముద్ర భూగర్భంలో వీటి కవచాలు అధిక సంఖ్యలో కనిపిస్తాయి. వీటిని సముద్రంలో తేలియాడే పచ్చిక బయళ్ళని అంటారు. వీటిని పాలిషీలు పెట్టడానికి, నూనెలు, సీరంలు శుభ్రం చేయడానికి ఉపయోగిస్తారు. సముద్రంలో దొరికే ఈ శిలాజాలను the Asian earth అని కూడా అంటారు.